హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. జగన్ నువ్వు మారవా? ఇది నేను అంటున్నది కాదు, nara lokesh హెచ్చరిక. జగన్ నువ్వు మారవా? ఐదేళ్లు భ్రష్టు పట్టించినావు, ఇక విష ప్రచారాలు గిట్లా చేసినావు, ఫేక్ ప్రచారాలు కూడా సాగించినావు, ఇంకా మారకుంటే ఎట్లా? ప్లీజ్ ఇప్పటికైనా మారాలి అంటూ ఏపీ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. అది కూడా ఏకంగా మాజీ సీఎం జగన్ కు ట్యాగ్ చేసి ట్వీట్ చేయడం విశేషం. తిరుపతిలోని అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ ధారణ జరిగిందని ప్రచారం ముమ్మరంగానే సాగింది. సోషల్ మీడియాలో వీడియో కూడా వైరల్ గానే మారింది. అపచారం జరిగిందని, ఎవరో దుండగులు కావాలనే ఈ గుతకానికి పాల్పడ్డారని ఇట్లా విమర్శలు అయితే వినిపించినాయి. ఈ ఘటన పైన వైసీపీ ట్విట్టర్ వేదికగా పోస్ట్ కూడా చేసిండ్రు. తిరుపతిలోనే అన్నమయ్య విగ్రహాన్ని శాంతాక్లాస్ టోపీని పెట్టారని కూటమి పాలనలో బరితెగింపుకు ఇది నిదర్శనం అనుకుంటానే విమర్శించారు. చంద్రబాబు చెప్పేది ఒక్కటి, చేసేది ఒక్కటి. సనాతన ధర్మ పరిరక్షణ అంటూ కబుర్లు చెప్పే C M Chandrababu, deputy C M Pawan Kalyan లే దీనికి పూర్తి బాధ్యత వహించాలని వైసీపీ కోరింది. అది కూడా మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఈ విషయం పైన స్పందించి ప్రభుత్వం లక్ష్యంగా విమర్శలు కూడా చేసిండ్రు. ఈ ఘటనను సీరియస్ గానే తీసుకున్న ప్రభుత్వం విచారణకైతే ఆదేశించింది. దీనితోని అక్కడ సీసీ కెమెరాలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించిండ్రు. ఇది కావాలనే చేశారా లేక ఎవరైనా మానసిక రోగి చేసిన పనా అనే రీతిలో విచారణ అయితే సాగించింది. చిట్ట చివరకు మానసిక రోగిగా మారిన ఓ బిచ్చగాడు దీనికి కారణమని తేలింది. పోలీసులు విచారించి ఇది కావాలని చేసిన పని కాదని నిర్ధారించారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ చేసిన విమర్శలపైన తాజాగా మంత్రి నారా లోకేష్ స్పందించిండ్రు. పది విద్యార్థులకు గుడ్ న్యూస్. ఇక కీలకమైన నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం తన ట్విట్టర్ ఖాతా ద్వారా లోకేష్ స్పందిస్తూ, జగన్ మీ పరిపాలనల తిరుమల తిరుపతిని మీరు మీ గ్యాంగ్ ఐదేళ్లు భ్రష్టు పట్టించింది చాలక ఇప్పుడు మళ్ళీ విష ప్రచారానికి కూడా బరితెగించావు. అన్నమయ్య విగ్రహానికి బిచ్చగాడు శాంటాక్లాస్ టోపీని పెట్టడం సీసీ కెమెరాలలో స్పష్టంగానే రికార్డ్ అయింది. అయినా తిరుమల తిరుపతి ప్రతిష్ట మంట కలపాలని ఫేక్ ప్రచారాలు ఆపడం లేదనుకుంటూ అన్నారు. ఇప్పటికైనా మార్పు చెంది ఇటు ఇటువంటి విష ప్రచారాలు మానుకోవాలని లోకేష్ హితవు కూడా పలికారు. మరి లోకేష్ కామెంట్స్ కి జగన్ ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాల్సింది. మరి చూసింది కదా, చూసినంత లైక్ చేయండి. అట్లనే Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.